ఓం ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురు పరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం తత్సత్. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. శ్రీ గురుభ్యో నమః. మనం స్తోత్రమంజరి విచారించుకుంటున్నాం. అందులో ఈరోజు సంసారం గురించి కూడా విచారం చేసుకున్నాం, అవిద్య గురించి కూడా విచారం చేసుకున్నాం. సరే, దానికి దీనికి సంబంధం ఉంది, దాన్ని కలిపి చెప్తాను. రెండవ శ్లోకం అయింది, మూడవ శ్లోకం. ఓం యదా సర్వే ప్రముచ్యంతే
ప్రముచ్యంతే
కామాయస్య హృది శ్రితాః
కామాయస్య హృది శ్రితాః
అథ మర్త్యోమృతో భవ
మర్త్యోమృతో భవ
యత్ర బ్రహ్మ సమశ్నుతే.
యత్ర బ్రహ్మ సమశ్నుతే.
యదా సర్వే ప్రముచ్యంతే కామాయేస్య హృది శ్రితాః.
ఇప్పుడు ఇంతకు ముందు శ్లోకంలో పరమాం గతిం గురించి చెప్పినారు. ఇప్పుడు ఈ శ్లోకంలో చూడండి, మళ్ళీ దాన్నే తత్ర అత్ర బ్రహ్మ సమస్నుతే. అత్ర కింద శ్లోకం చివరిలో చూడండి, లాస్ట్లో త్యత్ర బ్రహ్మ సమస్నుతే అని ఉందిగా, దాన్ని అత్ర బ్రహ్మ సమస్నుతే. సమస్నుతే సమస్నుతే అంటే
సమసిపోవడం, సమసిపోవడం, ఏకం కావడం కాదు,
ఆహా
సమవిధిగా ఉండదు.
సమానంగా ఉండడం,
సమత్వం,
సమానం.
సమత్వం.
సమత్వం. ఓహో, సమానముగా ఉండుట అన్నామనుకోండి, సమానముగా ఉండుట అంటే ఇప్పుడు మీరందరూ కుర్చీలోనే కూర్చున్నారుగా, అందరూ సమానంగా కూర్చోన్నారు. సమానంగా కూర్చొని ఉండారు కానీ ఒకే దాంట్లో కూర్చోన్నారా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క జాగాలో కూర్చోన్నారు. ఇది సమానము అంటే సమానముగా కూర్చున్నారు కానీ సమానంగా కూర్చున్నారని చెప్పడానికి అవుతుంది ఇక్కడ, అంతేగాని సమత్వము అని చెప్పడానికి వీలు కాదు. ఇక్కడ సమస్నుతే, సమస్నుతే అంటే అశ్నుతే అంటే పొందుట, అశ్నుతే అంటే పొందుట. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మోక్షమును పొందుట అనుకోండి, మోక్షమును పొందుట అనంటే క్షీరం క్షీరే, తైలం తలే, జలం జలే అని చెప్తారు. అంటే నీళ్ళల్లో నీళ్లు కలుపుట, పాలల్లో పాలు కలుపుట,
తైలం తైలం
జల్ జల్ జల్
నూనెలో నూనె కలుపుట. ఇప్పుడు వేరే డబ్బాలో నూనె ఉంది, ఈ డబ్బాలో నూనె లేదు. అప్పుడు ఏం చేస్తామంటే ఈ ఈ నూనెని తీసి ఆ డబ్బాలో కొంచెం పోసి, ఇంకొక డబ్బాలో ఎక్కువగా ఉండే నూనె తీసి దీనికి కొంచెం దానికి కొంచెం పోసినాం మళ్ళా. అంటే మూడు డబ్బాల్లో సమానం చేసినాం. మూడు డబ్బాల్లో సమానం చేస్తే అప్పుడు ఏమైంది, అన్నీ అంతా ఒకే నూనె కలిసిందిగా, అదొకటి. మళ్ళీ నీళ్లు ఇప్పుడు నదులు పోతుంటాయి, నదులు చివరికి పోయి ఎక్కడ కలుస్తాయి? సముద్రంలో కలుస్తాయి. ఇప్పుడు నదిలో ఉండే నీళ్లు సముద్రంలో కలిసినట్లు జలమేమో జలంలో పోయి కలిసింది, తర్వాత జలం జలంలో కలిసింది, పాలు పాలల్లో కలిసినాయి, నూనె నూనెలో కలిసింది. మోక్షం అంటే ఇక్కడ ఆత్మ పోయి పరమాత్మలో కలిసింది. ఇక్కడ అన్నిట్లో అయిందా లేదా? ఈ నీళ్లు పోయి ఆ నీళ్ళలో కలిసినాయి, ఈ నూనె వచ్చి ఆ నూనెలో కలిసింది. ఇట్లా చెప్పుతారు. దీనికి అర్థం కొంతమంది. ఘటాదిషు ప్రలీనేషు ఘటాకాశో యథ అంటే యథైకస్మిన్ ఘటాకాశో ఘటాకాశో యథ. ఘటాకాశం, ఘటాకాశం అంటే కుండ, కుండలో ఆకాశం ఉంది, కుండ చుట్టూ ఆకాశం ఉంది.
ఆకాశం
ఇప్పుడు కుండలో ఆకాశము, కుండ చుట్టూ ఆకాశం ఉంది. చూసేదానికి వేరువేరుగా ఉందిగా ఆకాశం, వేరువేరుగా ఉంది. కానీ కుండ పగిలింది, కుండ పగలుతానే ఆకాశం ఏమైంది?
అంతా ఒకటైపోయింది.
ఇంతకుముందు వేరయ్యిందా?
వేరుగా చూస్తున్నాను.
ఇంతకుముందు వేరయ్యిందని అనుకున్నారు, ఇంతకుముందు వేరయ్యిందని కుండను బట్టి అనుకున్నాడు, కానీ వేరు కాలేదు. వేరు కాకుండా ఉండేది ఒకటయ్యింది అని మళ్ళీ అనుకుంటున్నారు కొంతమంది. చూడండి ఇక్కడ ఎట్లుందో. ఈ విధంగా ఆత్మ పరమాత్మలో కలియుట, ఆత్మ పరమాత్మలో కలియుట అంటే నీళ్లు నీళ్ళల్లో కలిసినట్లా, నదులు పోయి సముద్రంలో కలిసినట్లా అంటే కాదు. మరి ఇంకెలాగా? కుండ పగిలిపోయి ఆకాశము ఆకాశంలో కలిసినట్లు. రెండింటికి తేడా తెలుస్తుందా? నదులు పోయి సముద్రంలో కలిసినాయి అనుకోండి, నది ఎక్కడో ఉంది, సముద్రం ఎక్కడో ఉంది, అవునా కదా? నదులు ఎన్నో ఉన్నాయి, సముద్రం ఎన్నో ఉంది. నది పోయి పారిపోయి సముద్రంలో కలవాల. ఇక్కడ ఘటాకాశము మహాకాశము. ఈ ఘటాకాశము మహాకాశము కంటే వేరుగా ఉన్నదా?
వేరుగా ఉంది.
ఆకాశము కుండలో ఆకాశము వేరుగా లేదు, కానీ చూడడానికి ఉన్నదా వేరైనదా అన్నట్లుగా అనిపిస్తూ ఉంది, అంతే. అదేవిధంగా ఈ శరీరం అనే కుండ ఉంది. ఈ శరీరం అనే కుండలో ఉండేటువంటి ఆత్మ, అంతటా ఉండేటువంటి ఆత్మ వేరుగా ఉందా అన్నట్లుగా అనిపిస్తుంది. ఆ వేరుగా ఉందా అన్నట్లుగా అనిపించే ఆత్మను ఇది వేరు కాదు అని ఎవడు తెలుసుకున్నాడో అతనేమవుతాడు? బ్రహ్మ సమశ్నుతే. అప్పుడేముంది? అప్పుడు బ్రహ్మే మిగిలి ఉన్నది. ఇప్పుడు బ్రహ్మను పొందినాడా, బ్రహ్మను పొందలేదా?
ఉండేది ఉండేది ఉండేదే
ఆ ఉండేదే బ్రహ్మ ఉంది. వీడు పొందలేదు అని అనుకున్నాడు ఒకప్పుడు, ఇప్పుడు
లేదు.
ఇప్పుడు పొందినాను అని మళ్ళా అనుకున్నాడు, అంతే. పొందలేదు అనుకునింది వీడు, మళ్ళా పొందినాను అనుకునింది వీడే. పొందలేదు అని అనుకునింది మనస్సు, పొందినాను అనుకునింది మనస్సే. ఆత్మ పొందింది లేదు, పొందంది లేదు. ఆత్మ ఎప్పుడు ఉంది. ఈ పొందలేదనుకునింది దేనికి? చూడండి ఎట్లా ఉంది. పొందలేదు అని అనుకునింది కదా, నేను ఆత్మను వేరే ఆత్మను, పరమాత్మ వేరే అని కదా అని అనుకునింది. అవిద్య కారణం. కారణం అవిద్య. అవిద్య ఏం చేస్తుంది? అవిద్య అనిత్యమును నిత్యముగా భావిస్తుంది,
నిత్యమును
దుఃఖాన్ని సుఖముగా భావిస్తుంది, అశుచిని శుచిగా భావిస్తుంది, అనాత్మను ఆత్మగా భావిస్తుంది. అవిద్య అవిద్య ఉండే దానివల్ల అవిద్య ఏమైందంటే, అవిద్య ఇక్కడ ఉంది మనకు, అదేం చేస్తుంది ఇప్పుడు? అనిత్యమైన దానిని నిత్యము అని అంటది. ఈ ప్రపంచమంతా అనిత్యం కదా, దీనిని నిత్యమని అంటది. అశుచి, శరీరం అశుచి కదా, దాన్ని శుచి అంటది. తర్వాత ఏదైతే ప్రపంచంలో ఉండేదంతా దుఃఖం కదా, దుఃఖంగా ఉంటే దాన్ని సుఖమంటా ఉంది. ఆత్మను అనాత్మ అంటుంది, అనాత్మను ఆత్మ అంటుంది. ఇవంతా ఎందుకు జరిగింది? అవిద్య వలన. ఆ అవిద్య అనేటువంటిది, దాని యొక్క అవిద్య అనేది బీజం. అవిద్య అనేటువంటిది మళ్ళా దా అది అది విస్తృతం అవుతుంది. అది ఒక చెట్టులాగా పైకి వస్తుంది, చెట్టు అవుతుంది. ఆ అవిద్య అస్మిత రాగ ద్వేష అభినివేశ అని దాని యొక్క దాని యొక్క కొమ్మలు, అవిద్య యొక్క చెట్టు పెరిగి బీజంగా ఉంటే అవిద్య. అవిద్య అనేటువంటిది మళ్ళా అది ఎట్లాంటిదని చెప్పుకున్నాం. ప్రసుప్త తను విచ్ఛిన్నోదారాణం. ప్రసుప్తము అంటే మన మనస్సులో కోరికలన్నీ అణిగి ఉంటాయి, కోరికలన్నీ అణిగి ఉంటాయి, చూసేదానికి లేని వాడి వల్లే ఉంటాయి. ఇప్పుడు ముసలోడు అయిపోయింటాడు, వాడికి కామ వికారం ఉండదు చూసేదానికి. ఏమంటే ఏమనుకోవద్దండి, నేను శాస్త్రంలో ఉండే విషయాలు చెప్తున్నా. వయసు ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్లుగా విచ్చలవిడిగా తిరుగుంటారు. వయసు అయిపోయింది, ఉడిగిపోయింది. ఇప్పుడు దాన్ని ఏమంటారు చూడండి, ఏదో ఒక ఇది ఉండదు, వయసు అయిపోయిన తర్వాత పతివ్రత అనేది ఒకటి ఉంది సామెత.
వృద్ధనారి మహాపతివ్రత.
వృద్ధనారి మహాపతివ్రత.
వృద్ధనారి.
వృద్ధనారి, వృద్ధనారి మహాపతివ్రత.
మహాపతివ్రత.
ఇప్పుడు వృద్ధనారి, ఆమె వృద్ధురాలు, మహాపతివ్రత. ఎందుకు?
వయసు లేదు.
ఇప్పుడు ఆమెకు అవకాశాలేమీ
లేదు.
లేదు.
లేవు, పైగా ఎవడు పట్టించుకోడు. చూడండి, ఈమె ఇప్పుడు వయస్సులో ఉంటే అది సరే, కానీ ముసలోడు ఉంటాడు, ఏం తాత పెళ్లి చేసుకుంటావా ఏమంటాడు?
చేసుకుంటానంటారు.
ఎవరు ఇస్తారు నాకు పెట్టి అంటారు.
నాకెవడిస్తాడంటాడే కానీ నేను చేసుకోనని అండగా.
వద్దు అంతే
అంటే అర్థం ఏమిటి అక్కడ?
చేసుకోవాలని ఉంది.
వయస్సులో ఆ వాసనలు లోపల ఉన్నాయి, అణిగిపోయి ఉన్నాయి, కానీ లేనట్లేం లేవుగా.
ఉన్నాయి.
లేదు.
అదే దాన్ని ప్రసుప్తము అని అంటారు. అంటే ఏమీ లేనట్లుగా అణిగి ఉండుట. లోపల కోరికలన్నీ అణిగి ఉన్నాయి అవి. ఎందుకంటే అవకాశం లేక. సన్యాసం తీసుకుంటారు కొంతమంది. సన్యాసం తీసుకున్న తర్వాత వాళ్ళు దూరంగా కదా ఉండాలా, దూరంగా కదా ఉండాలా. కొంతమంది సన్యాసుల పైన కేసులు పెట్టి ఆయన ఆయన ఎవరో ఇప్పుడు పారిపోయినాడట. ఆ కేసు వేసి దానిపైన పెద్ద దుమారం కూడా రేగింది కదా. నిత్యానంద స్వామి,
సరస్వతి.
నిత్యానంద స్వామి ఆయన సరస్వతి కాదు, నిత్యానంద స్వామి.
నిత్యానంద స్వామి.
ఆయన రంజిత అనేమో ఆమె పేరు కూడా, హీరోయిన్. అంటే ఎంత దుమారమైంది, ఎందుకు అట్లా చేయాలి, సన్యాసం ఎందుకు తీసుకోవాలి అట్లాంటప్పుడు? సన్యాసం తీసుకున్నాడు, అది బయట రానంత వరకు బాగానే ఉంది, బయట వచ్చిన తర్వాత అంటే లోపల అణిగి ఉన్నాయి కోరికలు. ఇంకొక ఇంకొక ఆయన ఎవరో హిందీ అతను,
మెహర్ బాబా, మెహర్ బాబా.
ఆయన కూడా కోర్టులో తీసిపోయేసి ఇప్పుడు ఆయన జైల్లో పెట్టున్నారు. ఎంత ఎంత ఆయన వస్తే దాదాపు రెండు మూడు లక్షల మంది వచ్చేవాళ్ళట. చూడండి, అంటే ఏమిటి, వాసనలు లోపల అణిగి ఉన్నాయి. ఎవరినైనా సరే ఇది విడిచిపెట్టదు. ఏది? అవిద్య. అవిద్య అనేటువంటిది విడిచిపెట్టదు. ప్రసుప్త అణిగి ఉన్నాయి లోపల. అలా అణిగి ఉంటే అది లేనట్లు కాదు, లేనట్లు కాదు. వాసనలతో సహా లేకుండా పోవాలా, వాసనతో సహా లేకుండా పోవాలి. వాసనలతో సహా లేకుండా పోవడం అంటే ఎట్లా లేకుండా పోతుంది అంటే దానిని బాగా విచారణ చేసి తెలుసుకోవాలి. ఒకడు దొంగ అని తెలుసుకున్నాం. ఈ మధ్యలో ఈ ఈ ట్యూబ్ లైట్లు ఫిట్ చేశారుగా, ఈ ట్యూబ్ లైట్లు ఫిట్ చేసినప్పుడు ఆయన ఎలక్ట్రీషియన్ వచ్చాడు. ఎలక్ట్రీషియన్ వస్తే నిచ్చెన వేసుకున్నాడు, నిచ్చెన పైన ఎక్కాడు, బాగానే ఉంది. ఆ నిచ్చెన కింద ఏం చేశాడంటే సంచి వేశాడు. మమ్మల్ని దాన్ని టచ్ చేయొద్దన్నాడు, దాన్ని నిచ్చెన కానీ ఏమైనా టచ్ చేయొద్దండి అని చెప్పి ఆయన ఎక్కి దాన్ని స్విచ్ ఆఫ్ చేసి దాన్ని డైరెక్ట్గానే తీసేసి చేత్తోనే పట్టుకొని చేశాడు, చేత్తో పట్టుకొని చేశాడు. మళ్ళా ఈ ఈ లైట్ ఇక్కడ ఫిట్ చేసేటప్పుడు ఆ వైర్ కిందకి ఇడ్చి ఆ వైర్ కూడా ఫిట్ చేస్తున్నాడు. ఆ కింద సంచి పట్టేసుకొని దాని మీద నిలబడి ఆయన చేస్తూ ఉన్నాడు. చేసేటప్పుడు నందా గారు ఏమన్నారంటే, ఏం పర్లేదు కదా, మీరు ఎలక్ట్రీషియన్ కదా, ఏమైనా పర్లేదు కదా అని అంటే ఆయన ఒక మాట అన్నాడు, దుష్టునికి దూరంగా ఉండాలా అని అన్నాడు.
ఏమన్నాడు? దుష్టునికి దూరంగా ఉండాలంటాడు.
దూరంగా.
ఎవరు దుష్టుడు?
కరెక్ట్.
కరెంట్ కరెంట్
కరెంటు. కరెంటు దుష్టుడు అంటే ఆయన దాదాపు ఆయనకు ముప్పై ఐదేళ్ళేమో సర్వీస్ అంట దాంట్లో ఎలక్ట్రీషియన్గా పనిచేసి. ఆయన ఇప్పుడే ఏం చేశాడు, నిచ్చెన పైన ఎక్కాడు, దాన్ని తీశాడు, అట్లే అట్లే తీసేసి దాన్ని అక్కడే కనెక్షన్ ఇచ్చాడు. పట్టుకొని రెండింటిని ప్లస్ మైనస్ రెండింటిని కూడా తీసి కనెక్ట్ చేశాడు. ఆడ ఒక్క సంచిపట్ట మాత్రం వేసుకున్నాడు. సంచిపట్ట మీద వేసుకొని కూర్చుంటే పట్టుకుంటే ఎట్లా అంటే నాకు వస్తుంది కానీ సంచిపట్ట వేసుకున్నాం కాబట్టి అది అర్థ కాదు కాబట్టి అది పెద్ద ఇదేం కాదు అని చెప్పి ఆయన అక్కడ చేసేసాడు. మళ్ళీ కిందకు వచ్చాడు. అక్కడ కూడా అక్కడ కూడా చేసేటప్పుడు ఒకవేళ నన్ను ఏమైనా పట్టుకుంటారో మీరు దూరంగా ఉండండి, మళ్ళీ సంచిపట్ట వేసుకోవాలా, నీకేమయ్యా నీకేం కాదు అని అంటే, అయ్యో నాయన మీకు తెలీదు దుష్టునికి దూరంగా ఉండాలంటాడు. దాంతో పని చేస్తూనే అది దుష్టుడు అని తెలిసి దాంతో ఎంత జాగ్రత్తగా ఉండాలనో ఉంటుందన్నమాట.
దూరంగా చేస్తాం.
అవునా కదా? చూడండి ఎట్లా ఉదాహరణ చూడండి ఎట్లాంటివన్నీ వస్తాయో. ఇప్పుడు మనం ఉండేది ఎవరితో ఉన్నాం? సంసారంతో ఉన్నాం. ఈ దుష్టుడు ఒకసారి చంపుతాడు అంతే కదా. ఈ ఈ ఈ దుష్టుడు ఈ సంసారం
సార్
ప్రతి క్షణం ప్రతి క్షణం సత్యం దొరుకుతుంది పంపుతుంది
డైలీ
అనేక జన్మలు ఎత్తేటట్లుగా చేస్తూ ఉందిగా. ఎంత జాగ్రత్తగా ఉండాలో మనం జాగ్రత్తగా ఉండాలి.
ఉండాలి.
అందుకే అవిద్య అనేటువంటిది అంత దుష్టత్వమైనది. దాని లోపలంతా అణిగి ఉన్నాయి. చూడండి, అవిద్య అనేటువంటిది దాని యొక్క విస్తృత రూపం ఏంటంటే అస్మిత. అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశము, ఇవన్నీ
అవిద్య.
ఇవి ఉన్నాయి. నెక్స్ట్ దాన్ని కొద్దిగా కొద్దిగా వివరించే ప్రయత్నం పొద్దున్నే చేశాను, ఇప్పుడు ఇంకొద్దిగా చెప్తాను మళ్ళీ. ముందు అవిద్య అనే దానికి సంబంధించి ఇప్పుడు అవిద్య అని అన్నారు కదా, అవిద్య అంటే అర్థమేమిటి, అవిద్య అని ఎందుకన్నారు? ఇప్పుడు దాన్ని చెప్పాలని అనుకున్నా మొన్న కూడా నేను. గీతా మహాత్మ్యంలో భగవద్గీతను గురించి ఒక శ్లోకం ఉంది.
గీతామే పరమా విద్య బ్రహ్మరూప న సంశయ. సరే చూస్తామంటే చూడండి, ఎనిమిదవ శ్లోకం గీతా మహాత్మ్యంలో. గీతా మహాత్మ్యంలో ఎనిమిదవ శ్లోకం ఉంది. గీతా మే పరమా విద్య బ్రహ్మరూప న సంశయ అర్ధమాత్రాక్షరా నిత్య స్వనిర్వాచ్య పదాత్మిక. గీతా మే పరమా విద్య అనున్నది.
విద్య.
ఏమండి, గీతా మే పరమా విద్య, దాన్ని ఇక్కడ చూడండి, గీతా మే పరమా విద్య ఒక అర్థం చెప్పచ్చు. గీత మే పరమ, పరమ పెట్టి మాలో ఉండే ఆను తీసి దాన్ని కలిపి అవిద్య అని చెప్పచ్చు.
అవిద్య.
దీనికి ఇక్కడ రెండు అర్థాలు చెప్పాలి. బ్రహ్మరూప న సంశయ. ఇప్పుడు పరమ విద్య ఏది? గీత. గీతామే పరమ విద్య, పరమ గొప్పదైనటువంటి విద్య. ఆ గొప్పదైన విద్యను పట్టుకుంటే ఏమవుతుంది? దాని కింద లేను బ్రహ్మరూప నా సంశయ. బ్రహ్మరూప, వాడు బ్రహ్మరూపాన్ని పొందుతాడు, దానిలో సంశయం నా లేదు, ఏం సంశయం లేదు. ఏమంటే బాగానే ఉంది, బాగానే ఉందండి. ఇప్పుడు మోక్షమును పొందినాడు అని అనుకోండి. ఇప్పుడు వాడు భగవద్గీతను గురించి పట్టుకోవాలన్నా వద్దా? మోక్షాన్ని పొందినాడు, మోక్షాన్ని పొందినాడు భగవద్గీతను పట్టుకొని భగవద్గీత శ్లోకాలు చెప్తూ, నిన్ననో మొన్ననో వీరు అడిగినారు, నేను మర్చిపోతున్నాను అని అడిగినారు. ఇప్పుడు భగవద్గీత శ్లోకాలను పట్టుకొని భగవద్గీత శ్లోకాలు చెప్పుకోవాలి కదా.
మోక్షం పొందిన తర్వాత అవసరం ఉండదు కదా.
మోక్షం పొందిన తర్వాత అవసరం లేదు కదా. అప్పుడు భగవద్గీత ఏమవుతుంది? ఒకవేళ పట్టుకున్నాడని అనుకోండి, అప్పుడు కూడా భగవద్గీతను పట్టుకొని ఈ భగవద్గీత నన్ను ఉద్ధరించింది అని భగవద్గీతను పట్టుకొని, అప్పుడు కూడా భగవద్గీతనే పట్టుకొని ఈ ఈ భగవద్గీత వాడు ఏం చేశాడంటే, ఒకడు ఈ గోదావరి
పుష్కరం.
గోదావరి దగ్గర ఈ ఈ పక్క వేరే ఊర్లు ఉంటాయి, ఆ పక్క వేరే ఊర్లు ఉంటాయి. అప్పుడు ఏం చేయాలి, వాడు పడవలో ఈ పక్క నుంచి ఆ పక్కకు పోవాలా. ఏమండి కూర్చున్నాడు, వాడికి ఒక ఇరవై రూపాయలు ఇస్తే ఎత్తుకొని పోయి ఆ పక్క దింపుతాడు. వాడికి ఇరవై రూపాయలు ఇచ్చినాడు, కూర్చున్నాడు, హాయిగా పోయినాడు. దేంట్లో పోయినాడు?
పడవ.
ఆ పడవలో పోయినాడు. ఇప్పుడు పడవ ఏం చేసింది? వీన్ని ఈ పక్క నుంచి ఆ పక్క తీసుకుపోయింది.
తీసుకెళ్ళింది.
ఎంత మేలు చేసింది, ఎంత మేలు చేసింది, మేలు చేసిందే లేదా? వాడు ఆడ కిందికి దిగి ఆ పక్క పోయి దిగేసి ఆ పడవను చూస్తూ, నాకెంత మేలు చేసినావు పడవ, నీ అంత గొప్పది ఇంకొకటి లేదని చెప్పి పడవను చూసుకుంటూ ఆ పడవ చుట్టూ తిరుక్కుంటూ ఉంటాడు. వీడు ఇప్పుడు ఆ ఊర్లోకి పోతాడా?
వెళ్ళడు. ఇదే గొప్పదిగా కనిపిస్తుంది కాబట్టి అక్కడికి వెళ్ళడు.
ఇప్పుడు పడవను ఏం చేయాలి?
విడిచిపెట్టాలి. పడవను విడిచిపెట్టాలి.
పడవను విడిచిపెట్టాలి. అక్కడ విడిచిపెట్టి పోవాలి కాబట్టి పడవని విడిచిపెట్టి పోవాలి. కానీ పడవని ఎందుకు ఉపయోగించుకున్నాడు?
పోయేదాన్ని దాటడానికి.
దాటడానికి.
దాన్ని దాటేదానికి ఉపయోగించుకున్నాడు. అలాగే భగవద్గీత ఇప్పుడు ఏంటంటే సంసారం అనే నదిని దాటేదానికి ఉపయోగించుకున్నప్పుడు ఆ భగవద్గీత కంటే మించినటువంటి విద్య ఇంకొకటి లేదు. పరమా విద్య, గొప్పదైనటువంటి విద్య, గొప్పదైన విద్య భగవద్గీత. అదే దాటేశాడు నదిని, ఇంకా అదే అదే భగవద్గీత ఇప్పుడు అవసరం లేదు.
అవసరం లేదు.
అప్పుడేమవుతుంది? అప్పుడు పట్టుకొని ఉన్నాడు అనుకో, అప్పుడు అదేమవుతుంది?
అవిద్య
అప్పుడు అదే అవిద్య అవుతుంది. ఒకప్పుడు విద్య అయింది, అది ఇంకొకప్పుడు అవిద్య అవుతుంది.
అవిద్య
ఇంత గొప్ప విద్య కూడా ఏమైపోయింది అది?
అవిద్యగా అయింది.
ఆ బ్రహ్మరూప న సంశయ, బ్రహ్మరూపాన్ని పొందింపజేస్తుంది. కానీ దీనిని పట్టుకుంటే అదే అవిద్య అయిపోయి కూర్చుంటుంది. అవిద్య అయ్యి అవిద్యను విడిచిపెడితే బ్రహ్మరూపాన సంశయ.
జ్ఞానంతో ఉండేటప్పుడు బ్రహ్మ విద్య అయింది, దానిపైన మనసు పోయినప్పుడు అవిద్య ఇది అయింది.
బ్రహ్మరూపం తప్పక వస్తుంది.
పడవ పడవ అవిద్య.
నేను బ్రహ్మము కాదు అని ఉన్నప్పుడు నేనే బ్రహ్మము అని తెలుసుకునే సందర్భంలో అది విద్య అయినది.
అది విద్య అయినది, విద్య అయ్యి సహకరించినది. బ్రహ్మము నేనే అని తెలుసుకుండేశాడు, అలా స్థిరపడిపోయాడు. స్థిరపడిపోయిన తర్వాత ఇంకా ఇంకా దానితో ఏమన్నా పని ఉందా?
లేదు.
ఇంకప్పుడు పని లేదు, పట్టుకోవాల్సిన పని లేదు. అర్థమవుతుందా?
అప్పుడు వీని కర్మ వీడు చేసిన పొరపాటుకు ఆ అవిద్య అయిపోయింది.
ఆహా, కర్మ
అట్లా కాదు, వీడికి ఇప్పుడు పని లేదు దాంతో.
ఆ, ఆ,
వీడికి ఇప్పుడు పని ఉందా దాంతో?
లేదు.
వీడు మోక్షాన్ని పొందిపోయాడు.
సరే.
మోక్షాన్ని పొందిపోయిన తర్వాత వీడికి ఇప్పుడు ఇది వీడికి ఇది అవసరం లేదు.
లేదు.
దీన్ని పట్టుకొని కూర్చుంటే
ఆ, ఇదే
అప్పుడు వీడు పోలేడుగా. వీడిని వీడు పోనీయకుండా అడ్డుపడింది ఏమైంది?
వీని యొక్క మనసు ఇదే పడవన
పడవలో ముందు పడవలో తీసుకోండి, ముందు పడవలో అర్థం తీసుకోండి. ఇప్పుడు పడవలో కూర్చున్నాడు, నదిని దాటేశాడు. పడవ నదిని దాటేదానికి ఉపయోగపడింది, అవునా? దాటేశాడు, ఆ పక్కకు వెళ్ళిపోయాడు. ఇంకా పడవని ఏం చేయాలి?
పడవని
వదిలేయాలి కదా. వదిలేసి వీడు ఆ పక్కకుండా ఊరికి పోవాలా, అంతేనా?
అంతదా ఇప్పుడు వాడు దాన్ని ఇది చేస్తా వీని యొక్క ఇది బ్రహ్మ ఇది లేకుండా పోయింది.
వినండి వినండి, వీడు దీంట్లో ఎక్కిపోయి దాటేసి మళ్ళా వాడు దీనినే పట్టుకొని కూర్చున్నాడు.
అదే
దీన్నే పట్టుకొని కూర్చుంటే వీడు వీడు చేరాల్సిన గమ్యం పోరాడు కదా వీడు.
బ్రహ్మ విద్యకి పోయేకి లేకుండా దీన్ని పట్టుకొని వేసినాడు కాబట్టి వాడు అజ్ఞానంలో.
అజ్ఞానంలో పడిపోతాడు. వీడు అజ్ఞానంలో పడిపోయేదానికి కారణం మళ్ళీ దీన్ని పట్టుకునే దానికి అయ్యింది. చూసారా? అప్పుడు అంటే వాడు దాన్ని విడిచిపెట్టేసి పోయినాడంటే బ్రాహ్మీ స్థితిలో ఉంటాడు.